నమస్తే, welcome to A R K T V. నేను మీ ఆద్య. తెలంగాణ రాజకీయాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీల మధ్య విలీన చర్చలు జరుగుతున్నాయని, డీల్ ఫైనల్ అయిపోయిందని విస్తృత ప్రచారం ప్రారంభమైంది. గత నాలుగైదు నెలలుగా ఈ తరహా ప్రచారం అంతర్గతంగా సాగుతోంది. కానీ ఎవరూ స్పందించలేదు. ఇప్పుడు ప్రచారం మరింత ఊపందుకుంది. అయితే brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం ఖండించారు. ఒక ట్వీట్ ద్వారా వీలైనంత బలంగా విలీనం ప్రచారం కుట్రపూరిత ప్రచారం అన్నారు. కానీ ఆ వాదనలో బలం ఉందని రాజకీయ వర్గాలు భావించడం లేదు. brs పార్టీ విలీనంపై జరుగుతున్న ప్రచారాన్ని తిప్పికొట్టడానికి brs వ్యూహాత్మక నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది. అందుకే ఎక్కువ మంది విలీన చర్చలు నిజమేనని అనుకుంటున్నారు. గత నెలలో brs పార్టీకి చెందిన ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లారు. కొన్ని కీలక సమావేశాలు ఉన్నప్పటికీ వారు ఢిల్లీలో మకాం వేశారు. దాదాపుగా వారం రోజుల పాటు ఢిల్లీలో ఉన్నారు. ఎవరితో సమావేశమయ్యారో ఎవరికీ తెలియదు, వారు కూడా చెప్పలేదు. వీరి ఢిల్లీ టూర్పై కాంగ్రెస్ పార్టీ సెటైర్లు వేసింది. రేవంత్ రెడ్డి అయితే పార్టీని తాకట్టు పెట్టడానికి వెళ్లారని విమర్శించారు. bjp నేతల కోసం పడిగాపులు పడుతున్నారని మండిపడ్డారు. బీజేపీతో కలిసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శలు గుప్పించారు. అయితే ఈ విషయంలో brs వైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పుడు తాజాగా మరోసారి కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లారు. ఒకరోజు కొంతసేపు కవితతో తీహార్ జైల్లో ములాఖత్ అయ్యారు. మిగిలిన రోజుల్లో ఏం చేస్తున్నారు, ఎవరితో సమావేశమవుతున్నారో స్పష్టత లేదు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించేందుకు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్లుగా ఓసారి ఫోటో రిలీజ్ చేశారు. అందుకోసం రోజుల తరబడి అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. వీరు bjp పెద్దలతో రహస్యంగా విలీన ప్రతిపాదనపై చర్చలు జరుపుతున్నారని బలమైన సమాచారం బయటకు రావడంతో కొంతమంది నేరుగా ఈ విషయాన్ని ప్రచారం చేస్తున్నారు. bjp brs మధ్య ఎలాంటి విలీనం చర్చలు జరగకపోతే ఈ విషయాన్ని ఖండించడానికి రెండు పార్టీలు ఎందుకు తటపటాయిస్తున్నాయన్నది రాజకీయ వర్గాల నుంచి వస్తున్న మొదటి ప్రశ్న. నిర్మోహమాటంగా ఖండించడానికి brs ముఖ్య నేతలు సిద్ధంగా లేరు. కీలక నేతలు ప్రతిరోజు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ bjp పొత్తు లేదా విలీనం అంటూ జరుగుతున్న ప్రచారంపై స్పందించడానికి నిరాకరిస్తున్నారు. కేటీఆర్ కూడా ఓ ట్వీట్ పెట్టారు. కానీ బీజేపీతో ఎలాంటి సంబంధాలు ఉండవని చెప్పడం లేదు. తెలంగాణ కోసం పోరాడతామని చెబుతున్నారు. అది brs పార్టీ ద్వారానేనా అన్నదానిపై బెనిఫిట్ ఆఫ్ డౌట్ అన్నట్లుగా స్పందిస్తున్నారు. brs మాత్రమే కాదు, అసలు bjp కూడా స్పందించడం లేదు. bjp నేతలు స్పందించినా కాస్త క్లారిటీ ఉండేది. కానీ స్పందించడానికి వారు కూడా వెనుకడుగు వేస్తున్నారు. అంటే నిప్పు లేనిదే పొగ రాదన్నట్లుగా ఢిల్లీలో ఏదో జరుగుతోందని సులువుగా అర్థమవుతుంది. స్వయంగా మజ్లిస్ పార్టీ చీఫ్ అసదుద్దీన్ కూడా ఈ అంశంపై brs ను ప్రశ్నించినా స్పందన లేదు. నిజానికి bjp brs మధ్య పొత్తు లేదు. విలీనం అంశంపై చాలా కాలంగా చర్చలు జరుగుతున్నాయని brs నేరుగా ప్రతిపాదన పెట్టినా తెలంగాణ bjp నేతల్లో ఏకాభిప్రాయం లేకపోవడం వల్లే డీల్ ఆలస్యం అవుతోందని ఢిల్లీ వర్గాలు గట్టిగా చెబుతున్నాయి. brs తో తీవ్రంగా పోరాడిన ముగ్గురు ఎంపీలు ఆ పార్టీతో ఎలాంటి సంబంధాలు పెట్టుకున్నా సరే అది bjpకి నష్టం చేస్తుందని గట్టిగా వాదిస్తున్నారని అంటున్నారు. అయితే brs పార్టీకి ఉన్న క్యాడర్ బలం bjpకి కలిసి వస్తుందని, కింది స్థాయి వరకు పార్టీ నిర్మాణం ఏర్పడుతుందని ఇతర సీనియర్ నేతలు పాజిటివ్ గా స్పందిస్తున్నారని అంటున్నారు. ఈ కారణంగానే చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడిందని వ్యతిరేకించే వారిని సముదాయించి అధికారిక ప్రకటన చేస్తారని చెబుతున్నారు. అయితే brs క్యాడర్ మాత్రం అలాంటి పరిస్థితి రాదని, కేసీఆర్ తన పార్టీని ఇతర పార్టీలో కలిపేంత నిర్ణయం తీసుకోరని అనుకుంటున్నారు. ఓవైపు క్యాడర్, మరోవైపు పార్టీ భవిష్యత్ మధ్య brs అగ్ర నాయకత్వం ఊగిసలాడుతోంది. ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు ఖాయమని అనుకోవచ్చు.